నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం అండి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి కపిల తీర్థం. ఇది ఎక్కడ ఉందంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇంకా చెప్పాలంటే తిరుమల కొండకి ఎక్కుతున్నప్పుడు మార్గం మధ్యలోనే, అంటే అలిపిరికి కొద్దిగా ముందుగానే ఒక నంది సర్కిల్ అయితే మనకు కనిపిస్తుంటుంది కదండి. ఆ నంది సర్కిల్ దగ్గర నుంచి రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఇక్కడ కపిల తీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు కపిలేశ్వర స్వామిగా భక్తులకు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోనేరు వచ్చేసి అందులోనే ఉన్నటువంటి తీర్థం వచ్చేసి కపిల తీర్థం అని పిలుస్తుంటారండి. దాన్నే చక్ర తీర్థం, ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తూ ఉంటారు. సహస్రంలో ఉన్నటువంటి, అంటే తిరుమల కొండల్లో ఉన్నటువంటి అన్ని పవిత్ర పుణ్య తీర్థాలన్నీ కూడా ఈ యొక్క కపిల తీర్థంలో కలుస్తాయని చెప్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే తిరుమల యాత్ర పరిపూర్ణం చెందాలంటే ఇక్కడ ఉన్నటువంటి కపిల తీర్థంలో స్థానాన్ని ఆచరించి కపిలేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు మాత్రమే.